ఎక్కడ సర్వత్రా వ్యాప్తి చెందున్నాడు గనక విష్ణువు అని చెప్పారు ఇక్కడ. అలాంటి విష్ణువు ఏ రూపంతో ఉన్నాడు అంటే వేదంలోకి వెళితే యజ్ఞో వై విష్ణువు అని కనబడుతుంది. యజ్ఞమే విష్ణువు యొక్క స్వరూపము. యజ్ఞం అంటే ఏమిటి ఇది తెలియాలి కదా. అంటే మనం అగ్నిహోత్ర కర్మే వెంటనే గుర్తుకొస్తుంది. యజ్ఞము అంటే త్యాగపూర్వక కర్మ, ఇది అర్థం తెలుసుకుంటే చాలు ఇక్కడ. అంటే యజ్ఞంలో స్వాహ అన్నాక నమమ అంటాం మనం ఇక్కడ. అంటే త్యాగపూర్వక కర్మ అంటే తనకంటూ ఇంకే లేకుండా సమర్పణ బుద్ధితో చేసేదానికి యజ్ఞం అని పేరు. ఈ మాట నిజంగా త్యాగపూర్వక కర్మ ఎవరు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచిద్దాం. భగవానుడు తప్ప ఇంకెవడు చేయలేడు త్యాగపూర్వక కర్మ. మనం ఏదైనా త్యాగం చేసామంటే మరో రూపంలో వస్తుందని. ఎంత నెయ్యి అగ్నిహోత్రంలో పోసామంటే మన కోరికలన్నీ తీరుతాయని. అంతేగాని వేసిన నెయ్యి అంతా మరి తిరిగి డబ్బాలతో భగవంతుడు ఇచ్చేస్తారంటే వాడు వేయడు. కనుక మనం నెయ్యి వేసినా నెయ్యి త్యాగం చేసాం నమమా అని ఆహుతి రూపంతో, కానీ ఇచ్చేది ఇంకేదో ఇస్తాడు. అంటే మనం ఏంటి త్యాగం చేసాం? ఫలాకాంక్ష ఉంది కదా. నిజానికి ఆదాన ప్రదానం అనే ఒక వ్యవస్థ ప్రపంచంలో ఉందండి. ఇచ్చుట పుచ్చుకొనుట ఇది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, మీరు గమనించండి. అగ్నిహోత్రంలో ఎలాగైతే వేస్తే అది మరొక రూపం ధరించి వస్తున్నదో, సృష్టి అంతా ఒకదానిలోకి వెళ్ళి మరొక రూపంలో వస్తూనే ఉన్నది. ఆకాశం నుంచి సూర్యరూపమైన అగ్ని భూమి యందు ప్రవేశిస్తుంది. ముందు అగ్ని వస్తుంది, తర్వాత జలం వస్తుంది వర్ష రూపంలో. ఈ రెండిటి వల్ల సస్యాదులు ఉత్పన్నమవుతున్నాయి. ఇది ఒక అగ్నిహోత్రం. భూమి యందున్నటువంటి అగ్నిలోకి జలములు ప్రవేశించి తద్వారా మనకి సస్యాదులు వస్తున్నాయి. అవి మనలో ప్రవేశించి మనలో ఉన్న జఠరాగ్ని ద్వారా పచనమయ్యి మళ్ళీ శక్తినిస్తున్నాయి, అవునా లేదా? కనుక ఒక వస్తువు అగ్ని రూపమైన దానిలో ప్రవేశించి శక్తిగా మారి ప్రపంచాన్ని నడుపుతుంది. ఇది ప్రతి చోట జరుగుతుంది, మనలో ప్రతి చోట జరుగుతున్నది ఇదే. కనుక యజ్ఞరూపం ప్రతి అణువులోనూ ఉంది. కనుక వ్యాపించిన విష్ణువు విశ్వమంతా ఏ రూపంతో వ్యాపించాడంటే యజ్ఞ రూపంతో వ్యాపించి ఉన్నాడు. కనుక యజ్ఞమే విష్ణువు, ఇది అర్థం. అందుకే యజ్ఞం అనే మాటకి వషట్కారహ అని అర్థం. కానీ ఈ వషట్కారహ అంటే యజ్ఞరూప, యజ్ఞో వషట్కారహ ప్రజాపతిశ్చ వషట్కారశ్చ యజ్ఞో వై విష్ణు, ఇవి వేదములో చెప్పబడుతున్నమాట. కనుక యజ్ఞస్వరూపుడు అనే అర్థం వషట్కార అనే మాట కనబడుతున్నది. అయితే వషట్ అనే మాటకి యజ్ఞస్వరూపుడు అర్థం ఎందుకు అంటే భగవానుడి గీతలో యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞ కర్మ సముద్భవ. కనుక యజ్ఞం అనే చక్రంతోనే విశ్వమంతా నడుస్తోని భగవద్గీతలో చెప్పాడా లేదా? కానీ విశ్వానికి ఆధారం యజ్ఞమనే కర్మ. కనుక యజ్ఞమనే కర్మతో విశ్వమంతా వ్యాపించి భగవానుడు చేస్తున్నది ప్రతి అణువులో చేస్తున్న పనికి యజ్ఞం అని పేరు. ఎందుకంటే అది అంతకంటే త్యాగపూర్వక కర్మ ఎవరు చేయగలరు? సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రుడు ఇవన్నీ ఆయన వల్ల నడుస్తున్నాయి. ఆయన వల్ల నడుస్తున్నాయి కానీ ఆయన కోసం కావు. కనుక నిజమైన త్యాగపూర్వక కర్మ ఏది జరుగుతుంది? ఆయన వల్లనే జరుగుతుంది. కనుక యజ్ఞరూపుడై సర్వత్రా వ్యాపించి ఉన్నాడు, అది గొప్ప విషయం. కనుక యజ్ఞమే విష్ణువు, యజ్ఞో వై విష్ణువు. కానీ విష్ణు శబ్దం తర్వాత రావాల్సిన శబ్దం ఏంటి? యజ్ఞ శబ్దం.
అయితే వషట్కారః అన్నంత మాత్రాన యజ్ఞమంతా చెప్పినట్లేనండి అంటే చెప్పినట్లే అన్నారు. ఎందుకంటే ఒక దానిలో చివరిది చెప్పారంటే మొదట అన్నీ చెప్పినట్టు. పది అన్నామంటే తొమ్మిది ఉన్నాయి అందులో. మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇవన్నీ చెప్పక్కర్లేదు. పది అంటే తొమ్మిది అందులో లీనమై ఉన్నాయి. అదేవిధంగా వషట్కార అంటే సంపూర్ణ యజ్ఞం ఉన్నట్టే అన్నారు. ఎందుకంటే యజ్ఞంలో కలిగే ప్రక్రియలో చివరిది వషట్, దానికి ముందు నాలుగు ఉంటాయట. ఈ నాలుగు ప్లస్ వషట్ కలిపితే యజ్ఞం. వషట్ తర్వాత మరేం లేదు, వషట్తో యజ్ఞం ప్రారంభమైపోయింది. తత్పూర్వం నాలుగు ప్రక్రియలు చెప్పబడుతున్నాయి. దీన్ని మహాభారతంలోనే శాంతి పర్వంలో భీష్మస్తవరాజంలో భీష్ముడే చెప్తాడు. చతుర్భిశ్చ చతుర్భిశ్చ ద్వాభ్యాం పంచభిరేవచ హూయతే చ పునర్ద్వాభ్యాం తస్మై హోమాత్మనే నమః, లేదా ఇంకో చోట తస్మై యజ్ఞాత్మనే నమః ఉంది. ఈ శ్లోకం అనేక చోట్ల కనబడుతుందండి. ఇక్కడ భారతంలో కొన్ని గ్రంథి శ్లోకాలను ఉంటాయి, అంటే తలలు పగలగొట్టుకున్న అర్థం కాని శ్లోకములు. అలాంటి వాటిలో ఇదొకటి. చతుర్భిశ్చ చతుర్భిశ్చ అంటే నాలుగింటితో నాలుగింటితో, ద్వాభ్యాం రెండింటితో, ద్వాభ్యాం పంచభిరేవచ ఐదింటితో, హూయతే చ పునర్ద్వాభ్యాం మళ్ళీ రెండింటితో చెయ్యబడే యజ్ఞరూపుడైన విష్ణువుకు నమస్కారము అన్నారు ఇక్కడ ఈ శ్లోకంలో. ఏమిటి దీని అర్థం? మొదట ఏం చెప్పాడు? చతుర్భిశ్చ చతుర్భిశ్చ అంటే నాలుగింటితో నాలుగింటితో అన్నారు. మొదట నాలుగంటే యజ్ఞం చేసేటప్పుడు అక్కడ ప్రధానంగా ఎవడైతే యజ్ఞం చేయబోతున్నాడో అతడు ఆచార్యుడి ద్వారా అనుమతి తీసుకుని యజ్ఞం ప్రారంభిస్తాడు. ఆ పద్ధతి మొత్తం ఈ చెప్తున్న ఐదు. మొదటిది నాలుగు. నాలుగు అంటే నాలుగు అక్షరాలు ఉంటాయి. దీన్ని ఆశ్రావయ అంటారు. ఆశ్రావయ, ఆశ్రావయ అంటే చెప్పండి అన్నట్టు అనమాట. ఆశ్రావయ. తర్వాత అనుమతి వాక్యం అస్తు శ్రౌషట్. ఇప్పుడు మీరు గమనించే మొదట ఆశ్రావయ అది చతుర్భిశ్చ, మళ్ళీ చతుర్భిశ్చ, మళ్ళీ నాలుగు అన్నారు కదా, మళ్ళీ నాలుగు అంటే ఆస్తు స్రౌ షట్, మళ్ళీ నాలుగు, అది చతుర్భిశ్చ చతుర్భిశ్చ ఆశ్రావయ అస్తు స్రౌషట్. అప్పుడు మళ్ళీ ఆచార్యుడు యజ అంటాడు. ఎన్ని అక్షరాలు? అది ద్వాభ్యాం, చతుర్భిశ్చ చతుర్భిశ్చ ద్వాభ్యాం. తర్వాత శబ్దము పంచభిరేవచ, ఐదు వచ్చాయి. ఏ యజామహే, ఏ యజామహే, ఐదయ్యే. అంటే ఇప్పుడు వచ్చినటువంటి నాలుగో శబ్దం ఐదు అక్షరాలతో ఉంది. ఏ యజామహే, మొదటిది నాలుగు, తర్వాత నాలుగు, తర్వాత రెండు, తర్వాత ఐదు అయ్యింది. అప్పుడు తర్వాత చేసేది వషట్. వషట్ అంటే ఇంకా ఆహుతి వేయడం. అది మళ్ళీ ఊహ్యతేచ పునర్ద్వాభ్యాం, అది మళ్ళీ రెండే, వషట్, రెండు అక్షరాలు అయ్యాయి. ఈ మొత్తం ఒక్క శ్లోకంలో పెట్టారండి. చతుర్భిశ్చ చతుర్భిశ్చ ద్వాభ్యాం పంచభిరేవచ హూయతే చ పునర్ద్వాభ్యాం తస్మై యజ్ఞాత్మనే లేదా తస్మై హోమాత్మనే నమః. అది విష్ణు స్వరూపం. కనుక ఇక్కడ ఆశ్రావయ అస్తుశ్రౌషట్ యజ ఏ యజామహే వషట్, తర్వాత మరొకటి లేదు. కనుక వషట్ చెప్పారంటే మిగిలినవన్నీ అందులో ఉన్నట్లే లెక్క. కానీ వషట్కార అంటే యజ్ఞస్వరూపం ఎందుకు అర్థమైందో తెలిసింది కదా, ఇది వషట్ అనే మాట.